హనంకొండలోని ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో బీసీ కులాల ఆధ్వర్యంలో ఫిబ్రవరి 2న నిర్వహించ తలపెట్టిన బీసీ రాజకీయ యుద్ధభేరిని విజయవంతం చేయాలని తెలంగాణ నగర సంఘం హనంకొండ జిల్లా అధ్యక్షుడు నలుబాల సతీష్ సాగర్ కోరారు. ఈ సభకు నగర కులస్తులతో పాటు బీసీ కులాల కుల బంధువులందరూ అధిక సంఖ్యలో హాజరు కావాలని కోరుతున్నారు. చట్టసభల్లో బీసీల ప్రాతినిధ్యం పెరగాలని కోరారు. బీసీ నిరుద్యోగుల పాలిట శాపంగా మారిన ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. చేతి వృత్తుల వారికి ప్రత్యేక పరిశ్రమలు ఏర్పాటు చేసి గుర్తించాలని కోరారు. అలాగే స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు కల్పించాలని, బీసీ విద్యార్థులకు పూర్తి ఫీజు రీఎంబర్స్మెంట్ చెల్లించాలని ప్రభుత్వాలను కోరారు.
సగర సంఘం ఉప్పర సగర జాతి మొత్తం ఈ యుద్ధ భేరికి కదిలి రావాలని నిన్న మేము తీర్మానం చేసుకోవడం జరిగింది. ఆ తీర్మానం భాగంగా ఇవాళ ఇక్కడ కూర్చోవడం జరిగింది. ఇవాళ హన్మకొండ ఆర్ట్స్ సైన్స్ కళాశాలలో జరగబోయే యుద్ధభేరి మీటింగ్కు మా సగర కులస్తులు జిల్లా వేరు కానీ ఇంకా మా జిల్లా కాకుండా ఇంకా జిల్లాలకైనా కూడా అందరి దగ్గర పోవడం జరిగింది. ఈ 3 రోజుల బట్టి ఈ 2వ తారీఖు ఫిబ్రవరి 2న ఈ సభను విజయవంతం చేసినందుకు భారీ ఎత్తున తరలిరావాలని చెప్పి మా సొంత ట్రస్ట్లకిండి ఖర్చు పెట్టుకొని వాళ్ళకి అకామిడేషన్ అంటే వాళ్ళు వచ్చేందుకు బస్సులే కానీ జీపులే కానీ ఈ విధంగా మేము నిన్న తీర్మానం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మేము పెద్ద ఎత్తున ఈ కుల తరఫున మా సంఘం తరఫున ఈ ఆర్ట్స్ సైన్స్ కళాశాల 2వ తారీఖు జరగబోయే సభకు పెద్ద ఎత్తున తీసుకొస్తాం.
మీ పూర్తి మద్దతు
మా పూర్తి మద్దతు మా సంఘం తరఫున మద్దతు మొత్తం బీసీ యుద్ధభేరికి మేము కట్టుబడి ఉన్నాం. రాబోయే రోజులలో మా కులం తరఫున ఇప్పటిదాకా పార్టీలకు అతీతంగా మేము పనిచేసినాం. అన్ని పార్టీల ఉన్నాం మేము అందరం. మాకు ఒక చైర్మన్ పదవి రాలే, ఇప్పటిదాకా ఒక ఎమ్మెల్యే పదవి రాలే. మాకు ఒక మంచి చైర్మన్ పదవి ఇక్కడ పెట్టాలి. మా స్ట్రెంత్ కూడా 30,000 దాటి జనాభా ఉంది ఇక్కడ. ఈ 30,000 జనాభాకు మాకు కార్పొరేషన్లో కానీ టికెట్లు ఇస్తున్నారు. మాకు మంచి అవకాశం కల్పించాలి ఈసారి పెద్ద.